హాయ్ ఫ్రెండ్స్, నేను మొత్తానికి హంసల దీవి బీచ్కి వచ్చానండి. ఇది మొత్తం హంసల దీవి బీచ్ అనమాట. సో కృష్ణానది వచ్చేసరికి ఆ పక్క నుండి వస్తుందండి. సో అటు సైడ్ మనకు అలౌడ్ లేదు. సో చాలా దూరం ఉందండి. సో మొత్తానికి ఇది సాగర సంగమం అంటారు అనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉందండి. సో ఎందుకంటే చాలా దూరం నడుచుకుంటూ వచ్చాను అనమాట. సో ఇది చూస్తున్నారండి. సో జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. సో అలలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో బీచ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చూశారు కదా ఎంత విడుతూ ఉందండి. సో కావాల్సినంత స్పెండ్ చేయొచ్చు. సో నాకు కూడా ఎక్కువ టైం ఏం లేదండి. సో ఇందాక కండక్టర్ గారికి అడిగాను అనమాట, లాస్ట్ బస్ ఎప్పుడంటే అంటే మూడు గంటలకని చెప్పారు. నేను అది మిస్ అయిపోతే మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ అండి. సో నేను ఎర్లీగా ఫినిష్ చేసేసి మళ్ళీ బయలుదేరాల్సి వస్తుంది అనమాట. సో ఎందుకంటే చాలా దూరం నడుచుకోవాలి నడవాల్సి వస్తుంది అనమాట. ఇది చూడండి. సో యాక్చువల్లీ వీడియో తీస్తున్నానంటే మీరు చూస్తారనే ఉద్దేశంతో తీస్తున్నానండి. సో నేను చూడడమే కాదు, మీరు కూడా చూస్తూ ఉన్నారు. So anyhow thank you so much అండి. సో ఇది మొత్తానికి హంసల దీవి బీచ్ అండి. సో చాలా దూరం ఉంటుంది. సో మడవల నుంచి వచ్చేసానండి. సో చాలా దట్టమైన అరణ్యం నుంచి వచ్చాను అనమాట. సో బీచ్ అయితే చాలా చాలా బాగుంది, చూశారు కదండి. సో ఇదంతా ఎంత వీడితో ఉంది చూశారు కదా, చాలా బాగుంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఏంటంటే జనాలు తక్కువగా ఉన్నారు. సో బస్సెస్, ఆటోస్ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉంటాయి అనమాట. సో అలలు కూడా చాలా ఉధృతంగా వస్తున్నాయండి, చూస్తున్నారు కదా ఇదండి. Anyhow thank you so much అండి. Have a nice day. Bye bye.